Hi to all, welcome to my channel. Phone pay, Google pay నుంచి upi ట్రాన్సాక్షన్లు చేయని వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ప్రతి ఒక్కరూ upi ట్రాన్సాక్షన్ అనేది చేస్తూనే ఉంటారు. వీటికి సంబంధించిన ఒక లేటెస్ట్ అప్డేట్ అయితే వచ్చింది. ఆగస్ట్ ఫస్ట్ నుంచి కొత్త రూల్స్ అయితే రాబోతున్నాయి. ఎవరైతే phone pay, Google pay use చేస్తున్నారో వాళ్ళందరూ తెలుసుకోవాలి ఈ రూల్స్ గురించి. గవర్నమెంట్ ఇంప్లిమెంట్ చేసిన కొత్త రూల్స్ ఇవి. ఈ వీడియో ఎండ్ వరకు చూడండి, అప్పుడే క్లారిటీగా అర్థమవుతుంది. ఇక వివరాల్లోకి వెళ్తే, phone pay, Google pay వంటి upi యాప్స్లో ఆగస్ట్ ఫస్ట్ నుంచి కొత్త రూల్స్ అయితే రాబోతున్నాయి. అవి ఏంటో చూద్దాం. ఫస్ట్ది the most important balance checking సంబంధించింది. రోజులో యాభై సార్లు వరకే బ్యాలెన్స్ చెకింగ్ అనేది కుదురుతుంది. ఇక నెక్స్ట్ అప్డేట్ వచ్చేసరికి ప్రతిసారి ట్రాన్సాక్షన్ అయిపోయిన తర్వాత బ్యాలెన్స్ ఆఫ్టర్ ట్రాన్సాక్షన్ అమౌంట్ ఎంత ఉన్నది అనేది తెలుస్తుంది. బ్యాలెన్స్ ఆటోమేటిక్గా స్క్రీన్ మీదే కనిపిస్తుంది, మనం ప్రత్యేకంగా చెక్ చేసుకోవాల్సిన పని లేదు. కొన్ని ఆటోపే ట్రాన్సాక్షన్లు ఉంటాయి కదండి, అవి వచ్చేసరికి ఉదయం పది గంటల లోపు లేదా రాత్రి తొమ్మిదిన్నర తర్వాతే ఆ ట్రాన్సాక్షన్లు అనేవి జరుగుతాయి. అలాగే పెండింగ్ స్టేటస్ చెకింగ్ అవకాశం అనేది రోజుకు మూడు సార్లే ఉంటుంది. నెక్స్ట్ చెకింగ్కి తొంభై సెకండ్ల వరకు వెయిట్ చేయాల్సి ఉంటుంది. ఇవేనండి ఆగస్ట్ ఫస్ట్ నుంచి వచ్చిన కొత్త రూల్స్. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు.